అమిత్ షా గారు పదిహేడో తారీఖున డిసెంబర్ బాబాసాహెబ్ భారతరత్న డాక్టర్ B R అంబెడ్కర్ గారి పైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులైతేనేమి, ప్రజా సంఘాలైతేనేమి, అన్ని వర్గాల రాజకీయ నాయకులైతేనేమి అందరూ కూడా తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. ఆయన అంబేద్కర్ గారిని ఎంత అవహేళన చేశారో వీడియో ముఖంగా అందరికీ కూడా చూశారు. కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ అందరి తరఫున అమిత్ షా గారిని వెంటనే కేంద్ర హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ గారి రచించినటువంటి రాజ్యాంగంలో మనం ఉన్నాం. ఆయన అనేక అట్టడుగు వర్గాలకు న్యాయం చేకూర్చే విధంగా ఆయన పలు అంశాలపైన పలు దేశాలకు సందర్శించి మన రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ఆయన అహర్నిశలు కృషి చేసిన వ్యక్తిగా, ప్రపంచ స్థాయిలో గుర్తింపబడినటువంటి వ్యక్తిగా ఆయన.
ఈరోజు దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆదర్శంగా తీసుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే విదేశాల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఫాలో చేసి వాళ్ళందరూ కూడా దాన్ని చూసి నేర్చుకుని వాళ్ళ రాజ్యాంగాలను కూడా అవలంబించుకునే స్థాయికి వెళ్ళినారంటే ఆయన రాష్ట్ర స్థాయో దేశ స్థాయో కాదు, ప్రపంచ స్థాయి నాయకుడు ఎవరైనా ఉండారు అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్లో అంతటి మహనీయుడికే అంబేద్కర్ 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 అని అవహేళనగా ఈ అంబేద్కర్ అనే పదాన్ని ఉచ్చరించే బదులు దైవస్మరణ చేస్తే మీకు ఏడు జన్మల పుణ్యం చిక్కి చిక్కేది అంబేద్కర్ అనే పేరును ఉచ్చారణ కాకుండా దైవ ప్రేరణ.
ఈ సందర్భంగా మొట్టమొదట ఈ భారతదేశంలోనే ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్త లీడరు రాహుల్ గాంధీ నుంచి కింది స్థాయి వరకు కూడా మేము పూర్తిగా దీన్ని ఖండిస్తూ విభేదిస్తూ ప్రజల్లోకి వెళ్తున్నాము. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఒకటి ఉంది. కేవలం అంబేద్కర్ అనే వ్యక్తి ఆయన వ్యక్తి కాదు, మహాశక్తి. పేద బడుగు బలహీన అన్ని వర్గాల పేదలు అందరికీ కూడా ఒక దైవ స్వరూపులైనటువంటి మహాత్ముడు డాక్టర్ B R అంబెడ్కర్ గారు. ఈరోజు డాక్టర్ B R అంబెడ్కర్ పుణ్యమాని ఏ రాజకీయాల ఏ రాజకీయ పార్టీలైనా సరే ఇక్కడ రాజకీయాలకు అతీతంగా మనము మాట్లాడాల్సిన అవసరం సందర్భం ఇది. కనీసము ప్రతి పార్టీ, ఏ బీజేపీ అయినా సరే, ఏ వైఎస్ఆర్సీపీ అయినా సరే, ఏ టీడీపీ ప్రభుత్వం అయినా సరే, ఏ జనసేన ప్రభుత్వం ఏదైనా సరే, అన్ని ప్రాంతీయ పార్టీ పార్టీలైనా జాతీయ పార్టీలైనా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మీరు పదవులు పొంది ఒక నాయకుల్లాగా ప్రజల్లో ముందుకెళ్తే అనేక రకాలుగా లబ్ధి పొందుతున్నారంటే కేవలం ఇది మా దైవ దైవ స్వరూపుడు అంబేద్కర్ గారు పెట్టిన భిక్షని మాత్రం మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను ఈ సందర్భంగా.